PM స్వనిధి యోజన పథకం కింద కొన్ని లక్షల మహిళలు లబ్ధి పొందారని, స్వయం ఉపాధి పొందుతున్నారని నూట యాభైవ మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ పథకం ద్వారా లబ్ధి పొందిన లబ్ధిదారులలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీని కలిసే అవకాశాలు ఉన్నాయని అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నూట యాభైవ మోండా డివిజన్ అంబేద్కర్ నగర్కు చెందిన ఇరవై ఆరు సంవత్సరాల మహిళ మస్తానమ్మ ప్రధానమంత్రిని కలిసే అవకాశం వచ్చిన సందర్భంగా వారి నివాసానికి వెళ్లి ఆమెను కలిసి సత్కరించడం జరిగిందని కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తెలిపారు. మస్తానమ్మ ఆర్థిక పరిస్థితి నందున కార్పొరేటర్ వారికి అన్ని విధాలు ఆదుకుంటారని భరోసా ఇచ్చారు. మరి అదేవిధంగా రేపు అయోధ్యలో రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా డివిజన్ పరిధిలోని సూర్య భగవాన్ టెంపుల్లో ప్రత్యేక పూజలు చేసి అన్నదానం ప్రారంభం చేశారు.
వస్తుంది నాకు. ఒక ఊరు నుంచి ఒక ఊరు వెళ్తాం, ఒక ఊర్లో బేరం అవ్వకపోతే ఇంకొక ఊరు వెళ్తాం.
నువ్వేం బాధపడకు, మేమందరం నీకు అండగా ఉన్నాము. ప్రధానమంత్రిని కలిసిరా, నీ కష్టాలు చెప్పు, మేము కూడా నీకు ఇంకేదన్నా కూడా మంచి ఉద్యోగం పెట్టేయడానికి చూస్తాం, ఓకేనా?
Thank you madam.
ఖచ్చితంగా నీకు ఉద్యోగం మంచిగా పెట్టిస్తాం. ఏం చదువుకున్నావు నువ్వు?
నేనేమి చదువుకోవాలి, నాలుగేమో ఐదు చదివిన మేడం. కొంచెం కొంచెం తెలుగు చదువుతున్నారు.
ఓకే, నేను ఇప్పుడు ఒక దగ్గర పోతున్నా, అక్కడ నాలుగు ఐదు చదివిన వాళ్ళకి ఏమన్నా ఉద్యోగాలు చేయడానికి అవకాశం ఉంటుందో కనుక్కుంటా. మంచి పది పదిహేను వేల జీతంతో మంచి చదువుకుందో, పక్కన అంగన్వాడీ కూడా మంచి చేపిస్తాము.
Thank you madam.
పిల్లల్ని వేసేసి పిల్లల్ని ఎత్తుకొని పోతే ఇదంతా చేయరు, ఎట్లా లాగుతారు, సరేనా? ఏం బాధపడకు, మేము అందరం ఉన్నాం.
సరే, thank you madam.
okay. ఏ
మంచి అవకాశం ఇచ్చిండ్రు.
ప్రధానమంత్రి
ఈ ఈ లోన్ వల్ల మాకు మంచి
హెల్ప్ అయింది.
వ్యాపారం.
హెల్ప్ అయింది. వ్యాపారం అన్నీ ఒక్కసారి తెచ్చుకున్నాం సరుకు. పదివేలు కానించి ఇరవై వేలు, ఇప్పుడు యాభై వేలు ఇచ్చిండు.
మేము వ్యాపారంతో
సో ప్రధానమంత్రికి ధన్యవాదాలు చెప్తున్నాం అనమాట, చెప్పడానికి వెళ్తున్నాం.
ప్రధానమంత్రి చెప్పు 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 ప్రధానమంత్రికి ధన్యవాదాలు.
సంతోషం.
ధన్యవాదాలు
ప్రధానమంత్రి
ప్రధానమంత్రి గారికి.
ప్రధానమంత్రి గారు.
ఇప్పుడు
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ప్రధానమంత్రినే కలిసి దాన్ని డైరెక్ట్ చెప్తుంది, ఇక మనకెందుకు వీడియోలో కదా. ప్రధానమంత్రి స్వనిధి యోజన కింద లోన్లు తీసుకున్నారు. అండ్ మంచిగా ఆ లోన్లతోని తను ఈ ప్లాస్టిక్ పూల వ్యాపారం చేసుకుంటుంది. పదివేలు ఫస్ట్ లోన్ తీసుకొని మంచిగా కట్టుకుంటూ వచ్చి ఈ రోజు యాభై వేల లోన్ కూడా ఆమె కేటాయించడం జరిగింది. ప్రధానమంత్రి స్వనిధి యోజన కింద ఆమెని మన తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద ఇద్దరిని సెలెక్ట్ చేశారు. మన మస్తానమ్మ కూడా ఇరవై నాలుగో తారీఖు ఢిల్లీ వెళ్ళి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలవడం మాకు చాలా సంతోషంగా ఉంది. మా బస్తీ పిల్లకు ఇంత మంచి అదృష్టం దొరికింది. మేమందరం కూడా అంబేద్కర్ నగర్ లీడర్లు, బస్తీ వాసులం అందరం కూడా రావడం జరిగింది. అండ్ మస్తానమ్మకు సన్మానం చేసి మా సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది.